Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
నమస్తే లావణ్య గారు.
నమస్తే శ్వేత.
లావణ్య గారు, జనరల్గా నెగటివ్ ఎనర్జీ అంటే కొంతమంది ఏంటంటే ఇంట్లో పిల్లలకు కొంచెం ఏదైనా ఫంక్షన్కి వెళ్ళి రాగానే అమ్మో దిష్టి తగిలింది అని చెప్పేసి ఉప్పులు చీపురు కట్టలు తిప్పేస్తూ ఉంటారు. మా ఇంట్లో కూడా జరుగుతుంటాయి. కాకపోతే ఏంటంటే నెగటివ్ ఎనర్జీ అనేది అది ఒకటే కాదు, మన ఇంటికి ఎవరైనా వచ్చి వెళ్ళినా కానీ అక్కడ నెగటివ్ ఎనర్జీ క్రియేట్ అవుతుంది అంటారు. కొంతమందితో మాట్లాడితే కూడా వాళ్ళు మాట్లాడే టాపిక్స్ కూడా మనం చాలా యాక్టివ్గా ఉన్నప్పటికీ వాళ్ళతో మాట్లాడి వచ్చిన తర్వాత మన బ్రెయిన్లో ఏదో సమ్ నెగటివ్నెస్ అనేది క్రియేట్ అయిపోయి ఉంటుంది, అదే రన్ అవుతూ ఉంటుంది. జనరల్గా నెగటివ్ ఎనర్జీ అంటే ఏంటి? నెగటివ్ ఎనర్జీ నుంచి బయటపడాలంటే అసలు ఏం చేయాలి?
నెగటివ్ ఎనర్జీ గురించి మాట్లాడుకుంటే ఫస్ట్ ఎనర్జీ అంటే ఏంటో తెలుసుకుందాము. ఎనర్జీ అంటే మన క్వాంటమ్ ఫిజిక్స్లో 7th class book మీరు ఓపెన్ చేసి చూస్తే energy neither can be created nor can be destroyed. అంటే ఎనర్జీ అనేది క్రియేట్ చేయబడదు, డిస్ట్రాయ్ చేయబడదు, యూనిక్ అన్నమాట. ఇప్పుడు దేవుడు అంటారు, దేవుడు అని అంటే దేవుడికి మరణం ఉండదు, పుట్టుక ఉండదు అంటారు. సో సైన్స్ భాషలో energy neither can be created nor can be destroyed. ఎనర్జీని క్రియేట్ చేయలేము, ఆల్రెడీ ఉంది, డిస్ట్రాయ్ చేయలేము. ఎనర్జీ ఎక్కడికి వెళ్ళదు, ఓమ్ని పొటెంట్ అంటే విశ్వమంతా ఉంటుంది. మనం రిలీజియస్లో చూసుకుంటే శివ, జీసస్ అలా రకరకాలుగా మనం పూజిస్తాము. So energy is nothing but one power which elaborated in the universe. అంటే యూనివర్స్ మొత్తంలో ఉన్న, తెలుగు భాషలో చెప్పాలంటే ఒక శక్తి, ఒక శక్తి అని అనుకోవచ్చు. అది దానికి మీరు ఎలాంటి పేరైనా పెట్టుకోవచ్చు, ఒక శక్తి మాత్రము మనకి ప్లానెట్లో ఉంది. It's going to be very interesting. So ఇప్పుడు ఎనర్జీలో నెగటివ్ ఎనర్జీ, positive energy అని పక్కన పెడితే energy is energy. Okay, things మనము క్వాంటమ్ ఫిజిక్స్ గురించి మాట్లాడుకుంటే కెమెరా హోల్డ్స్ వన్ ఎనర్జీ, మన chairs holds one energy, watch holds one energy. దాన్నే ఇప్పుడు పూజారులు కానీ రకరకాల మత పెద్దలు కానీ వాళ్ళు డిఫరెంట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు వాళ్ళ మతానికి సంబంధించినట్టు. కొంతమంది దయ్యాలు అంటారు, మనం ఇంకా టర్మినాలజీ యూజ్ చేయాలంటే. కొంతమంది భూత శక్తులు అంటారు, కొంతమంది గాలిని అంటారు, దానికి రూపం లేదు కాబట్టి గాలి అని అంటారు.
కొంతమంది గాలి అని అంటారు.
బట్ మనము అంటే కొంత వందల మంది సైంటిస్ట్, అంటే వందల వేలు లక్షల్లో కూడా చెప్పు, వందలని కూడా లక్షల మంది సైంటిస్ట్ వాళ్ళు పరిశోధనలో తెలుసుకున్నవి వాళ్ళు దాన్ని మనం నమ్మడానికి కొంచెము ఛాన్సెస్ ఉంటాయి. Then
నిజమే అంటారు, నెగటివ్ అనేది ఉంది.
yes, absolutely true. Okay, నేను ఇందాక చెప్పినట్టుగానే మీకు మీ డ్రెస్ బాగుంది శ్వేత అని అన్నప్పుడు that is energy I'm passing to you. Okay, అంటే సింపుల్ ఎగ్జాంపుల్, ఒక మనిషి ఆవలిస్తే ఇంకో మనిషికి ఆవలింత వస్తుంది.
అవును.
సేమ్ మన థాట్స్, మీరు మీ ఫ్రెండ్ గురించి ఎవరో గురించి ఆలోచించారు, 70 to 80% of chances are there ఈ రోజు కానీ రేపు కానీ ఫ్రెండ్ మీకు కాల్ చేస్తాడు డెఫినెట్గా.
70 to 80%, 100% అనట్లే నేను, 70 నుంచి 80% అవకాశం ఉంది ఆ ఫ్రెండ్ మీకు టెక్స్ట్ చేయడమో, డైరెక్ట్గా వచ్చి కలవడమో, because మీరు ఈ సిగ్నల్స్ని ట్రాన్స్మిట్ చేస్తున్నారు.
ఇది నేను 100% బిలీవ్ చేస్తాను. చాలా సంవత్సరాల నుంచి కాంటాక్ట్లో లేని ఒక ఫ్రెండ్ గురించి అనుకోకుండా ఏదో ఒక థాట్ రావడం, 1 వీక్ లోపే ఆ ఫ్రెండ్ దగ్గర నుంచి నాకు ఏదో కాల్ రావడం, కోఇన్సిడెంట్ అనమాట. నేను మొన్ననే నీ గురించి అనుకున్న కాల్ వచ్చిందంటే, వాళ్ళు ఏంటంటే ఏదో జోవియల్గా చెప్తున్నాం మనం అనుకుంటారు ఎన్ని సంవత్సరాల తర్వాత.
లేదు, that is a very serious topic. చాలా మంది ఒప్పుకోకపోవచ్చు కానీ, సో మీకు ప్లసీబో ఎఫెక్ట్ గురించి చెప్తాను. ఓకే, ఎనర్జీ థాట్స్ గురించి మాట్లాడుతున్నాం కాబట్టి, very recent, maybe 20 to 30 years back only, very recent incidents. మోకాళ్ళ ఆపరేషన్ జరగాల్సిన గ్రూప్ ఆఫ్ పీపుల్ని డాక్టర్ ఆపరేషన్ రూమ్కి తీసుకెళ్ళి జస్ట్ ఒక ఇంజెక్షన్ వాళ్ళకి సరే గ్లూకోజ్ పెట్టి ఒక ఇంజెక్షన్ చేసి మత్తు మందు ఇచ్చిన తర్వాత ఆపరేషన్ చేసాము, ఈ సో అండ్ సో ప్రోటోకాల్ మీరు ఫాలో అవ్వాలని ఇంటికి పంపించి 3 వీక్స్ ఆఫ్ చెకప్కి వాళ్ళకి ఇస్తారు గ్రూప్ ఆఫ్ పీపుల్కి. గ్రూప్ ఆఫ్ పీపుల్కి నిజంగానే ఆపరేషన్ చేశారు, మోకాళ్ళ operation. Again coming back to the point, మోకాళ్ళ ఆపరేషన్ గ్రూప్ 1కి నిజంగా ఆపరేషన్ చేశారు. గ్రూప్ బికి ఓన్లీ అనెస్థీషియా ఇచ్చి సేమ్ ప్రోటోకాల్ ఇచ్చారు. ఇద్దరిని ఇంటికి పంపించారు. ఇద్దరు సేమ్ డైట్ ఇలాంటివి ఫాలో అవుతున్నారు. అండ్ ఇప్పుడు 2 to 3 weeks తర్వాత ఇద్దరికి చెకప్ ఉంది, ఇద్దరు హీల్ అయిపోయారు. How does it possible? So అప్పటి నుంచి దానికి ప్లెసిబో ఎఫెక్ట్ అని వచ్చింది. ఈ మనుషులు ఏం బిలీవ్ చేశారు బ్రెయిన్లో అంటే, నాకు ఆపరేషన్ అయిపోయింది, నేను హీల్ అవుతాను అని కావాల్సిన వాళ్ళ mindset మారింది ఫస్ట్, వాళ్ళు మాట్లాడే విధానం మారింది, వాళ్ళు తింటున్న తిండి మారింది. దాని తర్వాత వాళ్ళకి ఆటోమేటిక్గా హీలింగ్ వచ్చింది, యాజ్ ఈక్వల్లీ యాజ్ ఆపరేషన్ అయిన వాళ్ళకి. సో ఇప్పుడు మీరు ఫారెన్ కంట్రీస్లోకి వెళ్ళి చూస్తే క్యాన్సర్ అంటే లాస్ట్ స్టేజ్లో ఉన్న క్యాన్సర్ పేషెంట్స్కి కూడా హీలింగ్ థెరపీస్ ఉంటాయి. మన ఆలోచనని ట్యూన్ చేసి మనల్ని హీల్ చేస్తారు, not any medicine. So మనము ఇండియాలో ఉన్నాం కాబట్టి ఇవన్నీ బిలీవ్ చేయము. ఏ మతాన్ని కూడా వాళ్ళు ముందు పెట్టరు, అంటే ఈ మతాన్ని మీరు ప్రార్థిస్తే ఇలా అవుతుందని చెప్పరు. There are many tools and many tools మనల్ని మనం హీల్ చేసుకోవడం. మీరు నిజంగా ఏదైనా ఒక రోజు నేను చాలా కాన్ఫిడెంట్గా మాట్లాడతాను, చాలా బాగున్నాను అని అనుకోండి, ఒక kind of happiness hormone create అవుతాయి. ఏదో ఒక రోజు మీరు నేను సరిగ్గా బాగాలేని డ్రెస్ ఈ రోజు సూట్ అవుతుందా ఈ షూట్ కనుకోండి, డెఫినెట్గా మీకు కంఫర్టబుల్ అనిపించదు. సో ప్లెసిబో ఎఫెక్ట్ ఏంటి అంటే మనం ఉన్నదాన్ని లేని దాన్ని ఉన్నట్టుగా నమ్మడము. అది మన బ్రెయిన్లో రీప్రోగ్రామ్ అయినప్పుడు డెఫినెట్గా అది హీల్ అవడం కానీ, అంటే మరి పెద్ద పెద్ద గుండె ఆపరేషన్స్ ఇవన్నీ ఉంటాయి, అప్పుడు నేను ఆపరేషన్ చేయించుకోకుండా లేదని నమ్మాలంటే ఎస్, అంటే ఆపరేషన్ చేయించుకోవద్దు అని నేను చెప్పట్లేదు, కానీ హీల్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి.
సో అంత పవర్ ఉంటుంది మన వర్డ్స్కి, థాట్స్కి, మన మాటలకి, మన ఆలోచనలకి. సో మన మాటలు ఊరికే మనం ఇష్టం వచ్చినప్పుడు నెగిటివ్గా తిట్టేస్తాము, నెగిటివ్గా జనాలకి వాళ్ళ గురించి గాసిప్ చేసేస్తాము. మనం ఎంత ఎక్కువగా గాసిప్ చేస్తే దాన్ని అట్రాక్ట్ చేస్తాము. మనం ఏమనుకుంటాం, ఇప్పుడు నేనున్నాను, సో అండ్ సో పర్సన్ గురించి మీతో గాసిప్ చేస్తున్నాను నెగిటివ్ వేలో, ప్రాబ్లం మాట్లాడుకోసమే డిఫరెంట్, ఆ పర్సన్ ఇలా అలా అని మాట్లాడుకోసమే డిఫరెంట్. అలాంటివి మన లైఫ్లో అట్రాక్ట్ చేస్తాం. Do you believe that?
Yes.
కాబట్టి మన మాటల్ని, ఆలోచనలు రెండు సరిగ్గా ఉపయోగిస్తే మీరు చూడొచ్చు, కొంతమంది యోగులు హిమాలయాల్లో చూస్తే వాళ్ళు గాల్లో కూర్చోగలుగుతారు. How does it possible? సైన్స్కి అంత చక్కని థింగ్, గాల్లో కూర్చోగలుగుతారు. కొంతమంది బ్లైండ్ ఫోల్డ్, వాళ్ళకి బ్లైండ్ ఫోల్డ్ చేసి ముందు ఎవరున్నారు చెప్పమంటే చెప్తారు. అంటే మన బ్రెయిన్ అంత పవర్ఫుల్గా డిజైన్ అయింది, ఇది ఏ మంత్రం కాదు.
కానీ బ్రెయిన్కి అంత పవర్, పెద్ద పెద్ద అంటే స్వామీజీలు, బాబాలు ఇలాంటి వాళ్ళు ఏంటంటే మనం అనుకుంటాం వాళ్ళలా ఎప్పటికీ ఎవరు అవ్వలేరు అని.
చాలా పవర్ ఉంది. నో, ఆ particular Swamiji and you are also equal. We all are connected. Energy అన్నాను కదా, energy neither can be created nor can be destroy. ఈ విశ్వంలో మన అందరం కనెక్టెడ్. సో మన అందరం కనెక్టెడ్ కాబట్టే ఎనర్జీ పాస్ అవుతుంది. ఇప్పుడు మనం డిస్కనెక్టెడా? ఫర్ ఎగ్జాంపుల్ మైక్ కెమెరాకి కనెక్షన్ ఉంది, నేను మాట్లాడేది కెమెరాలో రికార్డ్ అవుతుంది. కనెక్షన్ లేకపోతే ఉట్టిగే మైక్ పట్టుకొని మాట్లాడితే అవుతుందా? Same as. So ప్రతి మనిషి ఏ భాష, ఏ జాతి, ఏ కులం, ఏ రంగు అయినా we all are connected. So ఈ కనెక్షన్లో ఉన్నాం కాబట్టి మన థాట్స్ ట్రాన్స్మిట్ అవుతాయి, మన మాటలు ట్రాన్స్మిట్ అవుతాయి. కొంతమంది కొన్ని గ్రంథాలు చెప్తాయి, నిన్ను వలే నీ పొరుగు వారిని ప్రేమించండి అనేది ఒక దైవిక గ్రంథం చెప్తుంది. భగవద్గీతలో కూడా మనం అందరినీ ప్రేమించాలని చెప్తారు. అల్లా కూడా అందరినీ ప్రేమించాలని చెప్తారు. Why? Because we all are one at the end. So oneness అంటారు, యూనిక్నెస్. వన్నెస్ అని అంటే విశ్వం అంతా కూడా కనెక్ట్ అయి ఉంది, విశ్వం అంటారు. విశ్వం is nothing but universe. Universe అంతా కూడా కనెక్ట్ అయింది కాబట్టి మనం వేసుకునే వాచ్ నుంచి మనం వేసుకునే బట్టల వరకు ప్రతిదీ మనతో కమ్యూనికేట్ చేస్తుంది. ప్రతిదానికి these all are not, అంటే ఇవన్నీ కూడా జస్ట్ మెటీరియల్ థింగ్స్ అనుకుంటాం, but we pass the energy. కాబట్టి మనం మాట్లాడేటప్పుడు చాలా కాన్షియస్గా, మనము ఆలోచించేటప్పుడు కూడా చాలా కాన్షియస్. అది ఎట్లా పాసిబుల్ అవుతుంది అంటే మనము మనతో మనం టైం స్పెండ్ చేసుకోవడం అనేది ప్రాక్టీస్ చేయాలి. So that is really possible. అంటే ఈ ఫాస్ట్ లైఫ్లో చాలామంది ఇవన్నీ కూడా మూఢనమ్మకాలేమో అని అనుకుంటారు. This is not any తూతూ మంత్రంగా చెప్పే మాటలు కాదు. You go back to the science, you just read case studies. గొప్ప గొప్ప ఏమంటారు, ఇప్పుడు ఐన్స్టీన్ ఉన్నారు, ఈక్వల్ టు MC² అనేది కనిపెట్టారు. గురుత్వాకర్షణ బలం, ఇప్పుడు మనకి ఏదైనా వస్తువు కింద పడితే దాన్ని ఎందుకు కింద పడుతుందని ఆయన కనిపెట్టారు. ఐన్స్టీన్ బ్రెయిన్నే ఒక 5% యూజ్ చేశారంట. సో ఐన్స్టీన్ ప్రపంచానికి ఇచ్చిన గొప్ప స్టేట్మెంట్ ఏంటి అంటే, ప్రపంచంలో ప్రపంచంలో థాట్స్కున్న పవర్ ఇంక దేనికి లేదు. మానవ బాంబులకు లేదు, అణుబాంబులకు లేదు, ఏ పొలిటీషియన్స్కి లేదు. మీ థాట్స్ ఎంత పవర్ఫుల్గా ఉంటే దాన్ని అట్రాక్ట్ చేయగలుగుతారని చిన్న చిన్న ఎగ్జాంపుల్ నా పర్సనల్ లైఫ్లో నేను వందల కొద్దీ చెప్పగలను. చిన్న చిన్న ఎగ్జాంపుల్, మనం గొప్ప గొప్ప వాళ్ళ గురించి మాట్లాడుకునే బదులు మన లైఫ్లో జరిగే చిన్న చిన్న ఎగ్జాంపుల్స్. నేను నా కెరీర్ బిగినింగ్లో నేను ఇంజనీరింగ్ చదివేటప్పుడు మీకు చెప్తాను థాట్స్ ఎట్లా పనిచేస్తాయి.
ఓకే.
మనకి ఎగ్జామ్స్ వైవాలో చాలా మందికి చాలా భయం ఉండేది, భయం ఉంటుంది కూడా. నేను బాగానే చదివేదాన్ని, కానీ నేను పర్టికులర్ క్వశ్చన్స్ రావాలని అనుకునేదాన్ని. It worked me every time. ఒక్కసారి వస్తే ఏదో అలా వచ్చిందని అనుకోవచ్చు. నేను ప్రాక్టికల్ ఎగ్జామ్కి వెళ్ళిన ప్రతిసారి నేను ఏదైతే రావాలి క్వశ్చన్ అనుకున్నా అది వచ్చేది. How does it possible? అప్పుడు నాకు అర్థం అవ్వకపోయేది. ఈ రీసెర్చ్ నేను తెలుసుకున్నప్పుడు నాకు అర్థమైంది మన థాట్స్ దేని మీద స్ట్రెస్ చేస్తాం. మీరు ఒకసారి గుర్తుపెట్టుకున్న ఒక గొడవ అయింది ఇద్దరు మనుషులకి, ఇద్దరు ఫ్రెండ్స్కి కానీ వైఫ్ హస్బెండ్కి. గొడవని ఇంకా ఎగ్జాగరేట్ చేస్తుంటే ఎక్కువ గొడవ అవుతుంది కానీ కామ్ డౌన్ అవ్వదు. ఇద్దట్లో ఎవరో ఒకరు కాంప్రమైజ్ అయ్యి కొంచెం కామ్ డౌన్ కన్వర్జేషన్ స్టార్ట్ చేస్తే కామ్నెస్గా కన్వర్జేషన్ వెళ్తుంది. సో దేని మీద ఎక్కువగా మనం ఫోకస్ చేస్తే అదే రిఫ్లెక్ట్ అవుతుంది లైఫ్లో. That is really really possible. So ప్రతి ఒక్కరు కూడా ఇది ఇన్కార్పొరేట్ చేసుకోవడం ఇంపార్టెంట్. Everything is energy. ఆ ఎనర్జీని మనం మనుషుల మధ్య ట్రాన్స్మిట్ చేస్తాము. ఎలా ట్రాన్స్మిట్ చేస్తాము? థాట్స్ ద్వారా, మాటల ద్వారా. మన మాటలు మన థాట్స్ కరెక్ట్గా ఉంటే చాలా పాజిటివ్ లైఫ్ అనేది మన చుట్టుపక్కల వాళ్ళతో లీడ్ చేయగలుగుతాం, వర్క్ ప్లేస్లో లీడ్ చేయగలుగుతాం. సో సెట్ ఇంటెన్షన్, మీ డే స్టార్ట్ అయినప్పుడు ఈ డే నాకు పాజిటివ్గా ఉంటుందని you have to visualize. మీరు ఒక గెస్ట్ దగ్గరికి వెళ్తున్నారు, లేదంటే మీ ఎగ్జాంపుల్లో చెప్పాలి అంటే ఆ కన్వర్సేషన్ ఫ్రూట్ఫుల్గా వెళ్ళినప్పుడు మీరు విజువలైజ్ చేసుకున్నప్పుడు you will get that positive energy.
డెఫినెట్గా. అసలు నాకు కొన్ని కొన్ని మీరు చెప్తుంటే నాకు కూడా అనిపిస్తున్నాయి, నిజంగా పాజిటివ్ mindset అవ్వనివ్వండి, maybe if it is positive or negative, కొన్ని కొన్ని మన మైండ్కి ఎంత పవర్ అనేది ఉంటుందంటే కొన్ని నెగిటివ్గా అనుకున్న థాట్స్ కూడా కొద్ది రోజుల్లో జరిగే ఛాన్స్ ఉంది.
డెఫినెట్గా అవుతాయి.
ఎస్.
సో థాట్స్కి ఆ పవర్ ఉంది. నెగిటివ్ పాజిటివ్ అనేది మనం డిఫైన్ ఇస్తున్నాము. ఒక యాక్సిడెంట్ జరిగితే దాన్ని నెగిటివ్ అంటున్నాము, అదే ఒక అవార్డు వస్తే దాన్ని పాజిటివ్ అంటున్నాము. సిచ్యువేషన్స్ థింగ్స్ అన్నీ సేమ్, మనం డిఫైన్ చేస్తున్నాము. సో మన థాట్స్ మనం ఎంత కంట్రోల్ చేసుకుంటే లైఫ్ అంత పాజిటివ్గా లీడ్ అవుతుంది. So energy is very much true. ఆ ఎనర్జీని మనం ఇతరులకి పాస్ చేయడం అనేది వెరీ మచ్ ట్రూ. కాబట్టి మన థాట్స్ని మనం కాన్షియస్గా థింక్ చేస్తూ మన మాటల్ని చాలా కంట్రోల్గా మాట్లాడుకుంటే ఒక ఇంపాక్ట్ క్రియేట్ చేయగలుగుతాం మన చుట్టూ ఉన్న వాళ్ళ మీద కూడా.
Nice ma'am, thank you.
Thank you.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.